తెలంగాణ సర్కార్ చాలా ఏళ్ల తర్వాత జమాబందీ నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ జమాబందీ అంటే ఏంటి? ఉత్తర్వులోని కీలక అంశాలు ఏమిటి? రైతులకు ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి? సునీల్ కుమార్ మాటల్లోనే విందాం.
పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు కంటే ముందు ప్రతి ఏటా రెవెన్యూ అధికారులు గ్రామాలకు వెళ్ళటము, గ్రామంలో రికార్డులని పరిశీలించి చూడటము, రికార్డులో తప్పొప్పులు సరిచేయటము, రికార్డులో పట్టా మార్పిడి ఉంటే అక్కడే పట్టా మార్పిడులు చేయటము, ఇట్లాంటి ఒక భారీ ఒక పండుగ లాంటి వాతావరణం ప్రతి సంవత్సరం జమాబందీ పేరుతో గ్రామాలలో జరిగేది. ముందుగా ఆ గ్రామంలో ఉన్న రెవెన్యూ అధికారి రెవెన్యూ రికార్డులు, గ్రామ లెక్కలు రాసేవాళ్ళు. ఏటేటా ఈ గ్రామ రెవెన్యూ అధికారి రాసిన లెక్కలలో కొంత శాతం భూమిని రెవెన్యూ ఇన్స్పెక్టర్, దాదాపు ఒక పదిహేను శాతం భూమి రెవెన్యూ ఇన్స్పెక్టర్ వచ్చి పరిశీలన చేసేవారు. ఒక పది శాతం భూమి ఆ గ్రామంలో తహసీల్దార్ వచ్చి పరిశీలన చేయాల్సి ఉండేది. ఒక ఐదు శాతం భూమి ఆర్డీఓ ఆ గ్రామానికి వచ్చి ర్యాండమ్గా ఒక ఊళ్ళో వంద ఎకరాలు ఉంది అంటే ఐదు ఎకరాలు ఆర్డీఓ స్వయంగా వెళ్ళి చూసి భూమి మీద వాస్తవ పరిస్థితి ఏంటి, రికార్డులు ఏముంది, సరిగా ఉందా లేదా పరిశీలన చేసి చూసేవాళ్ళు. ఓ రెండు శాతం భూమి అంటే వంద ఎకరాలు ఉంటే ఒక రెండు ఎకరాలు జిల్లా జాయింట్ కలెక్టరే గ్రామంలోకి వెళ్ళి వాటిని పరిశీలించి చూసి రికార్డు సక్రమంగా ఉన్నాయా అని పరిశీలన చేసి సంతకాలు పెట్టేవాళ్ళు జమాబందీ అధికారిగా. ఇది ఈ మొత్తం ప్రాసెస్నే జమాబందీ అంటాం. ఈ జమాబందీ ఏటేటా జరిగేది. ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క ఊళ్ళో వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు రెవెన్యూ అధికారులు క్యాంపు వేసుకొని ఈ జమాబందీ ప్రక్రియని పూర్తి చేసేవాళ్ళు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత భూమి శిస్తు రద్దు చేశారు. గ్రామ స్థాయిలో ఉన్న రెవెన్యూ అప్పటి రెవెన్యూ యంత్రాంగాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. ఎప్పుడైతే భూమి శిస్తు రద్దయిందో ఇక అప్పటి నుంచి జమాబందీ జరగట్లేదు. కొంతకాలం తర్వాత జమాబందీ చేసేవాళ్ళు ఆ జమాబందీ కూడా కార్యాలయానికి పరిమితమయ్యి కార్యాలయంలోనే అధికారులు పరిశీలించి చూసి సంతకాలు పెట్టుకునేవాళ్ళు. ఒక్కొక్కసారి ఐదేళ్ళ ఈ పదేళ్ల రికార్డును కూడా ఒకే ఒకే సంవత్సరం పరిశీలన చేసి ఆ పదేళ్ల రికార్డును ఒకేసారి జమాబందీ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఒక సర్క్యులర్ జారీ చేసింది రెవెన్యూ యంత్రాంగానికి. ఆ సర్క్యులర్ యొక్క సారాంశం ఏంటంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై మధ్య కాలంలో ఈ పదహారు సంవత్సరాల రెవెన్యూ రికార్డుని జమాబందీ చేసి వాటిని ఫైనల్ చేయాలంటగా సర్క్యులర్ ఇవ్వటం జరిగింది. అంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై మధ్యలో రాసిన పహానీలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఒకసారి మళ్ళీ వెరిఫై చేయాల్సి ఉంటుంది. జమాబందీ అధికారులుగా తహసీల్దారు, ఆర్డీఓ, జాయింట్ కలెక్టరు వాటి మీద సంతకాలు పెట్టాల్సి ఉంటుంది. ఇదొక మంచి నిర్ణయం. జమాబందీ చేయాలి అని నిర్ణయించుకొని చాలా ఆహ్వానించదగ్గ పరిణామం. కానీ ఈ జమాబందీ కార్యాలయంలో కూర్చొని చేసే జమాబందీ కాకుండా గ్రామాలకు వెళ్ళి చేసే జమాబందీ కనుక అయినట్లయితే రైతులకు ఎంతో మేలు జరుగుతుంది. ఈ జమాబందీ కార్యక్రమం గ్రామాలకు వెళ్ళి రికార్డుల పరిశీలన చేసి తప్పులు సరిచేసి వాటిని సరిచేసినట్టు ఆ సరిచేసిన రికార్డుని కనుక మళ్ళీ కంప్యూటర్లో ఉంచుకున్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ఇక్కడ ఒక మాట మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు పలు సందర్భాల్లో భూరికార్డుల ప్రక్షాళన కంటే ముందు, భూరికార్డుల ప్రక్షాళన జరుగుతున్నప్పుడు, ఆ తర్వాత కూడా పలు సందర్భాల్లో వారు పేర్కొన్నది ఏంటంటే, ఒక్కసారన్నా భూమి రికార్డులని మాన్యువల్గా రాయాలి, పహానీ వన్ బి మాన్యువల్గా రాసుకొని గ్రామ సభలో అప్రూవల్ తీసుకొని ఆ అప్రూవల్ అయిన రికార్డుని కంప్యూటర్లో ఉంచుకుంటామా, యాప్లో పెడతారా, ఇంకో వెబ్సైట్లో పెడతారా అనేది చేస్తే ఎక్కువ తప్పులు జరగకుండా ఉంటాయి. కంప్యూటర్లో ఈ టైపింగ్ మిస్టేక్స్ వల్ల, ఈ మాన్యువల్ రికార్డులు తీసుకోవడంలో వచ్చే ఇబ్బందుల వల్ల చాలా పొరపాటు జరుగుతున్నాయి. కాబట్టి మాన్యువల్గా ఒక్కసారన్నా రికార్డు రాయాలి అని వారే పేర్కొన్నారు. ఆ నేపథ్యంలో ఇప్పుడన్నా జమాబందీ ఎట్లా చేస్తున్నారు కాబట్టి ఒక్కసారన్నా ఒక మాన్యువల్ రికార్డుని మనం తయారు చేసుకోగలిగినట్లయితే రైతులకు ఎంతో మేలు జరుగుతుంది. ఇప్పుడున్న భూతగాదాలలో, భూమి రికార్డుల తప్పులలో చాలా వాటిని సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా వన్ బిలో ఉన్న పొరపాట్లు కావచ్చు, పట్టాభూమి తప్పుగా నిషేధిత భూ ఆస్తుల జాబితాలో చేరడం కావచ్చు, ఇట్లాంటి సమస్యల్ని పెద్ద ఎత్తున జమాబందీ కార్యక్రమం ద్వారా పరిష్కారం చేసుకోవడానికి ఒక అవకాశం అయితే ఏర్పడింది.
భూములు సర్వే చేయనట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో సర్వేతో కలిగే ప్రయోజనాలు ఏమిటి, రైతులకు ఎలా ఉపయోగపడుతుంది, ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే భూముల సర్వే చేస్తామని ప్రకటించడం జరిగింది. ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా భూములు సర్వే చేయటం కోసం నాలుగు వందల కోట్ల రూపాయలని కేటాయించడం కూడా జరిగింది. సర్వే కోసం ప్రకటన వచ్చింది. ఈ నేపథ్యంలో వెనువెంటనే ఆ సర్వే ప్రారంభం కావాలని కోరుకుంటున్నా. అంతేకాదు, ఇప్పుడు ఏదైతే మనం సమగ్ర సర్వేకి వెళ్తున్నామో కొన్ని జాగ్రత్తలు తీసుకొని కనుక సర్వే చేయాలి. ఆ జాగ్రత్తలు కనుక తీసుకోకపోయినట్లయితే మన కళ్ళ ముందే కొన్ని ఫెయిల్ అయిన ఉదాహరణలు కనపడుతున్నాయి. నిజామాబాద్లో భూభారతి ప్రాజెక్ట్ పేరుతోటి భూముల సర్వేకి ప్రయత్నం జరిగింది. రకరకాల కారణాల వల్ల ఆ రికార్డుని వాడుకోలేకపోయినాం. ఇంతకు మునుపు కూడా సర్వే కోసం కొన్ని చిన్న చిన్న ప్రయత్నాలు జరిగినాయి, ఆశించిన ఫలితాలు రాలేదు. భూముల సర్వే ఆశించిన ఫలితాలు రావాలి అంటే కొన్ని కీలకమైన చర్యలు ప్రభుత్వం తీసుకోవాలి. ఒకటి, తప్పకుండా సర్వేకు పోయే ముందు ఒక సమగ్రమైన సర్వే చట్టాన్ని చేసుకుంటే మంచిది. ఇప్పుడు మనం పాటిస్తున్నది పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఉన్న సర్వే చట్టాన్ని మనం వాడుకుంటున్నాం. అంతకు మునుపు ల్యాండ్ రెవెన్యూ యాక్ట్లో సర్వేకి సంబంధించిన నియమాలు ఉండేటివి. ఎప్పుడైతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్తో మెర్జ్ అయిందో అప్పటి నుంచి పంతొమ్మిది వందల ఇరవై మూడు ల్యా సర్వే అండ్ బౌండరీ చట్టం తెలంగాణకు అమల్లోకి వచ్చింది. అదే చట్టం ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. ఆ చట్టంలో కొన్ని మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సర్వేకి వెళ్ళడానికంటే ముందే ఒక సమగ్రమైన సర్వే చట్టం చేసుకోవాలి. రెండు, అధునాతన పరిజ్ఞానాన్ని వినియోగించుకొని సర్వేకి పోతే మంచిది. ఈ రోజున డ్రోన్స్ ఉన్నాయి, డీజీపీఎస్, జీపీఎస్, ఇట్లా రక రకరకాల సర్వే పద్ధతులు ఉన్నాయి. ప్రభుత్వ యంత్రాంగం సర్వే చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సర్వే ఆఫ్ ఇండియా ఉంది, ఇతర ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. వాళ్ళందరినీ భాగస్వాములు చేసుకుంటూ అధునాతన సర్వే పరిజ్ఞానాన్ని వినియోగించుకొని సర్వే చేస్తే బాగుంటుంది. ఇక మూడోది, ఏ సర్వే ప్రాజెక్టు ఏ పద్ధతిలో సర్వే చేసినా ప్రజల భాగస్వామ్యం చాలా కీలకం. ఆ గ్రామంలో ఉన్న రైతులు ప్రజలని భాగస్వాములు చేస్తూ సర్వే చేసినట్లయితే మెరుగైన ఫలితాలు వస్తాయి. ఎక్కడెక్కడైతే ఈ దేశంలో సర్వే జరిగిందో ప్రజల భాగస్వామ్యం సరిగా లేని చోట్ల సర్వే ఫెయిల్ అయిందని కేంద్ర ప్రభుత్వమే చెప్తుంది. ఒక ఐదేళ్ల కింద జరిగిన అధ్యయనం ప్రకారం కూడా, కేంద్రం చేసిన అధ్యయనం ప్రకారం కూడా సర్వే జరిగినప్పుడు స్టేక్ హోల్డర్స్ ఇన్వాల్వ్మెంట్ అంటే భూ యజమానుల ఇన్వాల్వ్మెంటు, గ్రామస్తుల ఇన్వాల్వ్మెంట్ లేని చోట ఫలితాలు సరిగా రాలేదని చెప్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రం సర్వేలో ప్రజలని కీలకంగా భాగస్వాములు చేస్తూ ఇప్పుడు సర్వే చేసి ఏదైతే రికార్డు ఇవ్వబోతున్నారో ఆ రికార్డుకి గ్యారంటీ ఇచ్చే చట్టం కూడా చేసుకోగలిగితే ఈసారి సర్వే ద్వారా వచ్చిన కాగితానికి టైటిల్ గ్యారంటీ ఇచ్చిన వాళ్ళు అవుతారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పలు పలు దఫాలుగా టైటిల్ గ్యారంటీ తెస్తామని ప్రకటించారు. కాబట్టి సర్వే చట్టంతో పాటు కూడా టైటిల్ గ్యారంటీ చట్టం చేసుకున్నట్లయితే భూ సమస్యలకి శాశ్వతమైన సమగ్రమైన పరిష్కారం చూపిన రాష్ట్రంగా తెలంగాణ నిలిచిపోవడంలో సందేహం లేదు. పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా సర్వేకు ఆల్రెడీ ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెయ్యి కోట్ల రూపాయలు సర్వే కోసం కేటాయించుకొని ఊరికొక సర్వేని నియమించుకొని సర్వే ఆఫ్ ఇండియా భాగస్వామ్యంతో భూముల సర్వే గత మూడు నాలుగు నెలల క్రితమే ప్రారంభం చేసింది. డిసెంబర్లో మొదలైంది. రెండు రాష్ట్రాలు కూడా సర్వే త్వరగా పూర్తి చేసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఉన్న రైతాంగానికి గొప్ప మేలు జరుగుతుంది అనటంలో సందేహం లేదు.